ఓం శ్రీ మాత్రే నమః. సంక్రాంతి అంటే మనందరికీ ఒక పండగ మాత్రమే కాదు, అది మన సంస్కృతి యొక్క మూల స్తంభం. ఈ వీడియోలో మనం సంక్రాంతికి సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన పురాణ రహస్యాలను తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా భోగి మంటల వెనుక ఉన్న ఇంద్రుడి గర్వభంగం కథ, తండ్రి కొడుకులైన సూర్యదేవుడు శనేశ్వరుల కథ, గంగాదేవికి సంక్రాంతికి ఉన్న సంబంధము, నందీశ్వరుడు రైతులకు సహాయం చేయడానికి ఎందుకు భూమిపైకి వచ్చాడు, హరిదాసులు గంగిరెద్దుల వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి, ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మనం లోతుగా వివరంగా చర్చించుకుందాము. మీకు వీడియో నచ్చినట్లయితే మమ్మల్ని ప్రోత్సహించడానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. భోగి మన 3 రోజుల పండుగ భోగితో మొదలవుతుంది. దానికి సంబంధించిన ఇతిహాసాన్ని చెబుతాను, వినండి. ద్వాపరయుగంలో బృందావన ప్రజలు ప్రతి ఏటా వర్షాలకు అధిపతి అయినటువంటి ఆ ఇంద్రుణ్ణి తమ కులదైవంగా పూజించేవారు. వర్షాలు కురిపించి పంటలు పండిస్తున్నందుకు కృతజ్ఞతగా ఇంద్రుడికి పెద్ద ఎత్తున నైవేద్యాలు సమర్పించే ఈ సాంప్రదాయం వల్ల ఇంద్రుడిలో అహంకారం పెరిగి తానే లోకానికి సర్వాధికారిననే గర్వం తలకెక్కింది. ఇది గమనించిన చిన్ని కృష్ణుడు ప్రజల్లో మార్పు తీసుకురావాలని నిశ్చయించుకుని మనకు ప్రత్యక్షంగా పాలనిచ్చే గోవులను, నీడనిచ్చే గోవర్ధన పర్వతాన్ని పూజించడం మానేసి ఎక్కడో ఉండే ఇంద్రుణ్ణి పూజించడం ఎందుకని వారిని ప్రశ్నించాడు. కృష్ణుడి మాటలతో ప్రభావితులైన ప్రజలు ఇంద్రుడి పూజను నిలిపివేసి గోవర్ధనగిరికి నైవేద్యాలు సమర్పించారు. తన పూజలు ఆగిపోయాయని గ్రహించిన ఇంద్రుడు తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయి బృందావనాన్నే తుడిచిపెట్టాలన్న సంకల్పంతో సంవర్తక మేఘాలను పంపి ప్రళయ వర్షాన్ని కురిపించాడు. ఆకాశంలో చిల్లులు పడిందా అన్నట్లు కురుస్తున్న వర్షం భీకరమైన పిడుగుల ధాటికి ప్రజలు పశువులు భయంతో వణిగిపోతూ కృష్ణుణ్ణి శరణు కోరారు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో తన చిటికెన వేలిపై మహాగోవర్ధన పర్వతాన్ని సునాయాసంగా ఎత్తి 7 పగళ్ళు 7 రాత్రుల పాటు ప్రజలందరికీ గొడుగులా రక్షణ కల్పించాడు. ఇంద్రుడు తన శక్తినంతా ధారపోసినప్పటికీ ఆ శ్రీకృష్ణుడి చిటికెన వేలి కింద ఉన్న ఒక్క గడ్డి పరకను కూడా కదల్చలేకపోయాడు. చివరకు తన ఎదుట ఉన్నది సామాన్య బాలుడు కాదని సాక్షాత్తు పరమాత్మ అని తెలుసుకున్న ఇంద్రుడు తన అహంకారాన్ని వీడి కృష్ణుడి పాదాల చెంతకు చేరి శరణాగతి చేశాడు. ఇంద్రుడి గర్వం కాలి బూడిదై జ్ఞానోదయం కలిగిన ఆ పవిత్ర సమయమే భోగిగా ఆవిర్భవించింది. అందుకే భోగి రోజున మనం వేసే మంటలు కేవలం పాత వస్తువుల దహనం మాత్రమే కాదు, మనలోని అహంకారాన్ని, గర్వాన్ని ఆ జ్ఞానాగ్నిలో ఆహుతి చేసి కొత్త వెలుగును ఆహ్వానించాలనే గొప్ప సందేశాన్ని ఈ కథ మనకి అందిస్తుంది. రెండవ రోజు మకర సంక్రాంతి. ఇది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. దీని వెనుక అత్యంత భావోద్వేగమైన కుటుంబ కథ ఉంది. సూర్యభగవానుడు శనేశ్వరుల వృత్తాంతము. సూర్యభగవానుడికి ఇద్దరు భార్యలు. వారు సంజ్ఞాదేవి మరియు ఛాయాదేవి. ఛాయాదేవి కుమారుడైన శనేశ్వరుడికి తండ్రి అయిన సూర్యదేవుడికి మధ్య మొదటి నుండే తీవ్రమైన విరోధం ఉండేది.
సూర్యుడు తన మొదటి భార్య కుమారుడైనటువంటి యమధర్మరాజుపై చూపే ప్రేమను శనేశ్వరుడిపై చూపించకపోవడంతో ఆ వివక్షను శనేశ్వరుడు భరించలేకపోయాడు. ఒకానొక సందర్భంలో కోపోద్రిక్తుడైనటువంటి శనేశ్వరుడు తన తండ్రికి కుష్ఠువ్యాధి రావాలని శపిస్తాడు. తన తండ్రి పడుతున్న బాధని చూసి చలించిపోయినటువంటి యమధర్మరాజు సూర్యుణ్ణి ఆ వ్యాధి నుండి విముక్తిని చేయడానికి కఠినమైన తపస్సు చేసి విజయాన్ని సాధిస్తాడు. అయితే సూర్యుడు తన కుమారుడైన శనీశ్వరుడిపై కోపంతో శనికి ఆవాసమైనటువంటి కుంభరాశిని తన తీక్షణమైన కిరణాలతో దహనం చేస్తాడు. దీనితో శనీశ్వరుడు, ఆయన తల్లి ఛాయాదేవి సర్వస్వం కోల్పోయి వీధుల పాలవుతారు. ఆ వినాశనాన్ని చూసిన యమధర్మరాజు తన సవతి సోదరుడైనటువంటి శనేశ్వరుణ్ణి క్షమించమని తండ్రిని వేడుకుంటాడు. యమధర్మరాజు యొక్క ప్రార్థనతో శాంతించినటువంటి సూర్యభగవానుడు శనేశ్వరుణ్ణి కలవడానికి స్వయంగా ఆయన ఇంటికి వెళతాడు. సూర్యుడు వచ్చే సమయానికి శనేశ్వరుని దగ్గర అన్నీ కాలిపోయి కేవలం కొన్ని నల్ల నువ్వులు మాత్రమే మిగిలి ఉన్నాయి. శనైశ్వరుడు ఆ నల్ల నువ్వులతోనే తన తండ్రికి భక్తితో స్వాగతం పలికి పూజిస్తాడు. కుమారుడి భక్తికి వినయానికి సంతోషించిన సూర్యుడు శనిదేవునికి మకర రాశిని కూడా రెండో ఇంటిగా బహుమతిగా ఇస్తాడు. ఏ రోజైతే సూర్యుడు తన పంతాన్ని వదిలి కొడుకు ఇంటికి వెళ్ళాడో ఆ రోజే మకర సంక్రాంతిగా ప్రసిద్ధి చెందింది. సూర్యుడు ఆశీర్వదిస్తూ ఎవరైతే ఈ రోజున నల్ల నువ్వులతోనూ నిన్ను నన్ను పూజిస్తారో వారి జీవితాల్లోని కష్టాలు తొలగి సంపదలు కలుగుతాయి అంటూ వరం ఇస్తాడు. అందుకే సంక్రాంతి నాడు మనం నువ్వులు బెల్లము కలిపి పంచుకుంటాము. ఈ కథ నుంచి మనకు వచ్చే గొప్ప సందేశం ఏమిటంటే, లోక బాంధవుడైనటువంటి ఆ సూర్యుడే తన కొడుకు కోసం తగ్గి వెళ్తున్నప్పుడు సామాన్య మానవులైన మనం కూడా మన అహంకారాన్ని, పంతాలను వదిలి బంధాలను కలుపుకోవాలి. అందుకే మనం సంక్రాంతి రోజున నువ్వులు బెల్లము తింటాము. నువ్వులు మన పాపాలని హరిస్తే బెల్లం మన మాటల్లో తీపిని నింపుతుంది. భగీరథ వృత్తాంతము. మనం జరుపుకునే మకర సంక్రాంతికి పుణ్య గంగానదికి విడదీయలేని సంబంధం ఉంది. అసలు ఆకాశంలో దేవతలు మాత్రమే ముట్టుకోగలిగే గంగమ్మను మన భూమి మీదకు తీసుకురావడానికి ఒక రాజు వేల ఏళ్లపాటు చేసిన భగీరథ ప్రయత్నం గురించి మనందరికీ తెలుసు. అయితే ఆ గంగమ్మ భూమి మీద అడుగుపెట్టిన పవిత్రమైన రోజు ఈ మకర సంక్రాంతి అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ సూర్యవంశానికి చెందిన సగరుడనే చక్రవర్తితో మొదలవుతుంది. సగర చక్రవర్తికి 60,000 మంది కుమారులు ఉండేవారు. ఒకసారి ఆయన అశ్వమేధ యాగాన్ని తలపెట్టగా ఇంద్రుడు ఆ యాగ గుర్రాన్ని దొంగలించి కపిల మహాముని ఆశ్రమంలో దాచిపెడతారు. గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళిన సగరుడి కుమారులు కపిలమునియే దొంగగా భావించి ఆయన్ని దూషిస్తారు. మహర్షి ఆగ్రహంతో కళ్ళు తెరిచేసరికి ఆయన తపోగ్ని దాటికి 60,000 మంది కుమారులు అక్కడికక్కడే బూడిదైపోతారు. వారికి ఉత్తమ గతులు కలగాలంటే ఆకాశగంగను భూమికి తెచ్చి ఆ పవిత్ర జలాన్ని వారి బూడిదపై ప్రవహింపచేయడమే ఏకైక మార్గమని తెలుస్తుంది.
సగరుడి వంశంలో పుట్టిన అనేక మంది రాజులు గంగను తీసుకురావడానికి ప్రయత్నించి విఫలమవుతారు. చివరకు భగీరథుడు తన పితామహులకు ముక్తిని ప్రసాదించాలనే దృఢ సంకల్పంతో అడవికి వెళ్ళి వేల ఏళ్ల పాటు కఠినమైన తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి గంగాదేవి ప్రత్యక్షమై, నేను భూమికి రావడానికి సిద్ధమే, కానీ నా ఉధృతాన్ని భరించే శక్తి ఎవరికి ఉంది? నేను నేరుగా భూమిపై పడితే ఆ వేగానికి భూలోకం పాతాళలోకానికి కుంగిపోతుంది అని చెబుతుంది. అప్పుడు భగీరథుడు పరమశివుణ్ణి వేడుకుంటాడు. భోలాశంకరుడు అంగీకరించి ఆకాశం నుండి దూకుతున్న గంగమ్మను తన జటాజూటంలో బంధిస్తాడు. శివుడి జటలలో చిక్కుకున్నటువంటి గంగాదేవి గర్వం తొలగిపోతుంది. భగీరథుడి ప్రార్థన మేరకు శివుడు ఒక పాయను నేల మీదికి వదులుతాడు. భగీరథుడు రథంపై ముందు వెళ్తుంటే గంగమ్మ ఆయన్ని అనుసరిస్తూ సాగర సంగమం వరకు ప్రవహిస్తుంది. చివరకు ఆ గంగాజలం సగరపుత్రుల బూడిదను తాకగానే వారందరికీ శాపం నుండి విముక్తి కలిగి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి పండుగ రోజునే గంగాదేవి ఈ విధంగా భూమిపైకి వచ్చిందని, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఆ పుణ్యకాలంలో గంగా స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసము. ఎంతటి కష్టమైన పనినైనా పట్టుదలతో సాధించడాన్ని అందుకే ఇప్పటికీ భగీరథ ప్రయత్నం అని అంటాము. కనుమ మన సంక్రాంతి సంబరాల్లో మూడవ రోజు కనుమ. ఈ రోజున మనం పశువులను, ముఖ్యంగా ఎద్దులను పూజిస్తాము. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. కైలాసంలో పరమశివుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు ఒకసారి ఒక చిన్న పొరపాటు చేస్తాడు. శివుడు నందీశ్వరుణ్ణి పిలిచి భూలోకానికి వెళ్ళి మనుషులకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వమని చెప్తాడు. అదేమిటంటే, మనుషులు ప్రతిరోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, కానీ ఆహారం మాత్రం నెలకు ఒకసారే తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనుషులు భౌతిక అవసరాల కంటే ఆధ్యాత్మికతపై ఎక్కువ దృష్టి పెడతారని శివుడి ఉద్దేశ్యం. కానీ భూలోకానికి వచ్చే దారిలో నందీశ్వరుడు అయోమయానికి గురై శివుడు చెప్పిన దానికి సరిగ్గా వ్యతిరేకంగా సందేశాన్ని ఇచ్చాడు. ప్రజలందరినీ పిలిచి, మీరు నెలకు ఒకసారి నూనె పట్టించి స్నానం చేయండి, కానీ ఆహారం మాత్రం ప్రతిరోజు 3 పూటలా తినండి అని చెప్పాడు. నందీశ్వరుడు తిరిగి కైలాసానికి వెళ్ళి జరిగిన విషయం చెప్పగా శివుడు ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. నందీశ్వర, నీ తప్పుడు సందేశం వల్ల మనుషులు రోజుకు 3 సార్లు తినాల్సి వస్తుంది. అంతమందికి సరిపడా ఆహారాన్ని పండించడం భూమికి భారం అవుతుంది. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఇప్పుడే భూలోకానికి వెళ్ళు. అచట రైతులకు తోడుగా ఉండి పొలాలు దున్ని వారు రోజుకు 3 సార్లు తినడానికి కావలసిన ఆహారాన్ని పండించడంలో నీవు సహాయపడాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. అప్పటి నుండి నందీశ్వరుడు ఎద్దుల రూపంలో భూమిపైకి వచ్చి రైతులకు వెన్నెముకలా నిలిచి వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు.
సాక్షాత్తు శివుడి వాహనమే మన కోసం భూమికి వచ్చి కష్టపడుతోందనే భావించి కనుమ రోజున మనం పశువులను కడిగి అలంకరించి వాటికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. మనం తింటున్న ప్రతి ముద్ద వెనుక ఒక మూగజీవి కష్టం ఉందనే నిజాన్ని మనం గుర్తించాలి. కనుమ అంటేనే కళ్ళు తెరిచి చూడటం. మనకు అన్నం పెట్టే ప్రకృతిని, మనకు సహాయపడే పశువులను దైవ సమానంగా గౌరవించడమే ఈ పండుగలోని అసలైన పరమార్థం. ఇంకా సంక్రాంతి అనగానే మన వాకిట వినిపించే గంగిరెద్దుల గంటల సవ్వడి, హరిదాసుల కీర్తనలు మనకు ఒక పురాణ కాలపు కథను గుర్తు చేస్తాయి. వీటి వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటంటే గంగిరెద్దుల సాంప్రదాయం గజాసురుడు అనే రాక్షసుడి సంహారంతో ముడిపడి ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం కఠిన తపస్సు చేసి పరమశివుణ్ణి తన గర్భంలోనే ఉండిపోయేలా వరం పొందుతాడు. దీనివల్ల లోకానికి శివుడు దూరం కావడంతో దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక అద్భుతమైన ప్రణాళిక వేస్తాడు. ఆయనే స్వయంగా ఒక వాయిద్యకారుడిగా మారి శివుడి వాహనమైనటువంటి నందీశ్వరుణ్ణి అద్భుతంగా అలంకరించి గంగిరెద్దుగా మలిచాడు. బ్రహ్మదేవుడు ఇతర దేవతలు తోడురాగా విష్ణుమూర్తి ఆ గంగిరెద్దుని గజాసురుడి కోటలో ఆడించాడు. ఆ గంగిరెద్దు ప్రదర్శనను చూసి ముగ్ధుడైనటువంటి గజాసురుడు మీకేం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు వాయిద్యకారుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నీ కడుపులో ఉన్న శివుడిని విడుదల చేయి అని కోరతాడు. గజాసురుడు తన తప్పు తెలుసుకుని శివుణ్ణి బయటకు పంపి ప్రాణత్యాగం చేస్తాడు. ఆ పవిత్ర కార్యానికి గుర్తుగానే సంక్రాంతి రోజున నందీశ్వరుణ్ణి అందంగా అలంకరించి ఇంటింటికి తిప్పుతూ గంగిరెద్దుల సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తున్నాము. ఇక ఈ వేడుకల్లో మన ముంగిట కనిపించే మరొక విశిష్టమైన రూపం హరిదాసు. హరిదాసు అంటే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ప్రతిరూపం అని మన పెద్దలు చెబుతారు. హరిదాసు తల మీద ధరించే ఆ రాగి పాత్రను అక్షయ పాత్ర అని పిలుస్తారు. దాని వెనుక ఉన్న నిగూఢమైన అర్థం ఏమిటంటే ఈ పాత్ర ఈ భూమండలానికి సంకేతం. అందుకే హరిదాసు తన తల మీద ఉన్న ఈ పాత్రను భిక్షాటన పూర్తయ్యే వరకు ఎక్కడా కూడా నేల మీద పెట్టడు. అంటే భూమిని తన తల మీద మోస్తూ లోకమంతా భగవన్నామస్మరణను వ్యాపింపచేయటమే ఆయన లక్ష్యం. హరిదాసు మన ఇంటి ముందుకు వచ్చి పాడుతూ నిల్చున్నప్పుడు ఆయనకు మనం వేసే భిక్ష దేవుణ్ణి చేరుతుందని మన నమ్మకము. ఈ గంగిరెద్దుల సందడి, హరిదాసుల కీర్తనలు కలిపి మనకు ఒకే విషయాన్ని చాటి చెబుతున్నాయి. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా దైవస్వరూపమే. మనకు సహాయపడే మూగజీవాలను, భగవంతుణ్ణి స్మరించే భక్తులను అంటే హరిదాసులను ఆదరించడం ద్వారానే మనం సంపూర్ణమైన సంక్రాంతి ఫలాన్ని పొందుతాం. సంక్రాంతి అంటే కేవలం 3 రోజుల వేడుక కాదు, అది మనల్ని మనం సంస్కరించుకునే అవకాశం. భోగి అంటే మనలోని చెడుల్ని వదిలేద్దాము, సంక్రాంతి అంటే బంధాలని కలుపుకుందాము. కనుమ అంటే మనకు తోడ్పడే ప్రకృతిని, జీవరాశిని గౌరవిద్దాము. ఈ ప్రయాణం మనల్ని ఒక పరిపూర్ణమైనటువంటి మనిషిగా తీర్చిదిద్దుతుంది. ఈ సంక్రాంతి మనందరి ఇళ్లల్లో కొత్త వెలుగులను, సుఖ సంతోషాలను నింపాలని కోరుకుందాము. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.